యూట్యూబ్ ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. ఈ రోజుకి ఏడు రోజులుగా సివిల్ సప్లై అండ్ జీసీసీ హమాలీలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. సమ్మె ప్రధానంగా ప్రభుత్వం చేసినటువంటి ఒప్పందం ప్రకారం రేట్లు పెంచి జీవో విడుదల చేయాలని, బకాయిల్ని చెల్లించాలనే డిమాండ్తోని గత ఏడు రోజుల నుంచి సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె సందర్భంగా ఈరోజు చాడా వెంకటరెడ్డి గారి నాయకత్వంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలవటం జరిగింది. దీంట్లో సివిల్ సప్లై హమాలీల సమ్మె పరిష్కారం చేయాలి, జీవో ఇవ్వాలి అని చెప్పేసి చాడా వెంకటరెడ్డి గారు అడగ్గా మంత్రి గారు స్పందిస్తూ ముఖ్యమంత్రి గారి దగ్గర ఫైల్ ఉంది, ముఖ్యమంత్రి గారి సంతకం పెట్టించి రెండు రోజుల్లో జీవో ఇప్పించే బాధ్యత నాది, మీరు సమ్మె విరమింపజేయండి అని చెప్పేసి మంత్రి గారు విజ్ఞప్తి చేశారు. వారి విజ్ఞప్తిని మా మూడు సంఘాలుగా ఏఐటీసీ, టీయూటీసీ, సిఐటియు మూడు సంఘాలు చర్చించి సమ్మెని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నాం. మాట మంత్రి గారు మాట నిలబెట్టుకొని వెంటనే జీవో విడుదల చేయాలని చెప్పేసి మరోసారి మంత్రి గారిని కోరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడు రోజులుగా సమ్మె చేసినటువంటి సివిల్ సప్లై హమాలీలకు, జీసీసీ హమాలీలకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి నుండి విధులకు హాజరయ్యి పనులలో ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.